న్యూస్ 81కు స్వాగతం. అంగరంగ వైభవంగా శివరాత్రి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శివరాత్రి వేడుకలు జరిగాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం జరిగింది. ఆలయ కార్యవర్గ సభ్యులు గుడికందుల శ్రీనివాస్ వారి ఇంటి నుండి పుస్తెలు మట్టెలు తేవడం జరిగింది. అలాగే కార్యవర్గ సభ్యులు భువనగిరి శ్రీనివాస్ ఇంటి నుండి పట్టు వస్త్రాలు, కళ్యాణం సామాగ్రి, పూలు, పండ్లు పలువురు ముత్తైదులు తీసుకొచ్చి కళ్యాణం ఘనంగా నిర్వహించారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి కార్యక్రమానికి ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి, తాజా మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్లు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. దాతలకు స్వామివారి ప్రసాదం వేద బ్రాహ్మణులచే అందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ, నాయరణ శర్మ, ఆలయ అర్చకులు రోహిత్ శర్మ కళ్యాణ క్రతువు నిర్వహించారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ చైర్మన్ బట్టు సుధాకర్, ట్రస్ట్ సభ్యులు మోహన్, వీరబత్తిని శ్రీనివాస్, గుడికందుల శ్రీనివాస్, కొత్తపల్లి శ్రీనివాస్, కొత్తపల్లి నాగభూషణం, ఊటూరి ఉమాపతి, భువనగిరి శ్రీనివాస్, బట్టు అరుణ్, అనంతుల ప్రేమ్ కుమార్, ఎర్ర రంజిత్ కుమార్, మానుక సంతోష్, ఎల్లగందుల నాగభూషణం, బీసీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ, రాచకొండ మురళీధర్, నూనె రాధాకృష్ణ, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సాయి, బయటకు రా.
సాయి, సాయి, కమ్ ఆన్. ఒక మూడు.
సాయి, ఇక్కడ, ఇక్కడ, ముందర, ముందర, తొందర.
అవసాగమన్యః భద్రం కర్ణేభిః. అభయాంజనేయ స్వామి की जय। शंकर जी भगवान की जय। ललिता माता की।
మంగళహారతి.
మరి కొద్దిసేపట్లో కళ్యాణ మహోత్సవం శివరాత్రి సందర్భంగా.
पावर नहीं आ रहा है ना? मैं अभी उसके बारे में जानता हूँ ना, कहीं करंट मारे।
తాపత్రయ నివారణ ద్వారా సంకల్పిత సర్వకార్యేషు సర్వవిధ ఆటంక నివారణ సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార ద్వారా దీర్ఘ ఆయుష్య అభివృద్ధి అర్థం గృహే మహారుద్ర స్వామి అనుగ్రహ కృపా శ్రీహస్తేన కరిష్యామః.
శ్రీహస్తేన కరిష్యామః.
మనసులో ఉన్న కోరిక స్వామికి చెప్పుకోండి. వాక్య పుణ్యాహ వాచనం మహాగణాధిపతి గౌరీ దేవతా పూజనం కలశారాధనం పృథివీ పూజనం దిక్లక్షణం కరిష్యే. రక్షోహనో పుష్టిరక్రమేదసనమాదరం పురః శ్రద్ధామవిరాదరివాక్పలంగారశిశ్రియే ప్రాణారపానత్యందశరవిరోచः
స్వః వహద్యుభిः తత్తోపనస్వోద్దీపయామసి.
మంజుపరోక్తస్య పృథివీమనుదద్ధాయ
విశ్వేతద్దేవాపదవచ్చ సమాభరణ్
జ్యోతిర్దుషరామాజ్యం విచ్ఛిన్నం యజ్ఞకుం సమిమం దధాతు.
బృహస్పతిస్తనుదామిమన్నో విశ్వే దేవాహ్యమాదయంత.
యోగాసనాయ నమః.
కమలాసనాయ నమః.
ఆధారశక్తి కమలాసనాయ నమః.
నృసింహాయ నమః.
పరమసుఖాయ నమః.
అర్పయత.
యోపరికలశం నిధాయ కంఠే బ్రహ్మాశ్రితః ధాతో జనయథా జనః భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుత చ సృష్ట్యాలో ప్రకృతే మహాపూర్చ మే సోనృదా చ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతం చ మే మధు చ మే శక్తిశ్చ మే అయాదాదీకృతా ధూర్వమిదం ధూర్వయం ధూర్వాస్మందే
కలశస్య ముఖే విష్ణు తపేతిశ్చ మే గజవరముఖయుత శివసుతన గజన గజవరముఖయుత శివసుతన పరిపాలక దేవా జయ జయ గణనాథ
గజన స్వామిన్ జయ జయ
గణనాథ భగవన్ గిరిజాతనుజాత జయ జయ గణనాథ భగవన్ గిరిజాతనుజాత గజవరముఖయుత శివసుతన గజన గజవరముఖయుత శివసుతన గజ విక్రోషత్మమ సురరిపునాశక విక్రోషత్మమ సురరిపునాశక మత్క్లేశాన్ శమయ గణపా తత్పాదౌ శరణం మత్క్లేశాన్ శమయ గణపా త్వత్పాదౌ శరణం.
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. పునరాచమనీయాని దత్వా శ్రౌత స్మార్త నిత్యనైమిత్తిక కామ్య కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం అనంతాశ్రమ స్వీకార యోగ్యతా సిద్ధ్యర్థం సువర్ణ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. యజ్ఞోపవీత ధారణం కరిష్యమానః రక్షా యజ్ఞోపవీత ధారణ పూజాం కరిష్యే. ఓం దేవస్య త్వేది యజ్ఞోపవీతమారాధ
బాహుభ్యాం పూష్ణో శతం నందామ శరదశతం మోదామ శరదశతం భవామ శతం దృఢవామ శరదశతం ప్రప్రభామ శరదశతమతీతాత్యామ శరదశతం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్తాగం పురస్తాదో ఆయుష్యమక్రియం ప్రతిమత్తు శుభ్రయజ్ఞోపవీతం పరమస్తు తేజః. పునరాజన్యా
అటువంటి శివ సంకల్పం పరమాత్ముడే సేవించుకొని తాను ఏ మన్మధుడు విసిరినటువంటి ఒక కామ బాణం ఉందో అబ్బాయిలకే అమ్మాయిలను వెతకడానికి ఋషులను పంపించి విధిగా యక్ష గంధర్వ కిన్నర కింపురుష యక్షాదులందరినీ సాక్షాత్తు పరమశివుడు హిమవంతుని దగ్గరికి పంపితే ఆ హిమవంతుడు వివాహానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఎదుర్కోళ్ళు జరిగినాయి. ఇట్లాగే చుట్టాలందరూ వెళ్ళినారు, వైభవాన్ని అంతా చూస్తున్నారు. ఎట్లాగైతే మనం మాట్లాడుకుంటున్నామో అక్కడ ఉండేటువంటి అందరికేమో శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం. శివుడు పాలపైన నురుగు ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లని వాడు. హిమవంతుని యొక్క పర్వతం ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లనైన వాడు. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా చెప్తూ ఉన్నారు శివుడి యొక్క అందంగా. అటువంటి అందగాన్ని ఇక్కడ మనం కూర్చోబెట్టుకొని గృహస్థాశ్రమం స్వీకరించడానికి యజ్ఞోపవీత ధారణ చేసిన మరి అందరము ఒకవైపు ఉంటే అబ్బాయి వైపు ఎవరైనా ఉండాలి కదా. అబ్బాయి వైపు ఉండడం కోసం పరమశివుడు కూడా ధర్మేచ అర్థేచ కామేచ ఏనాం అతిథి నాతిచరామి, నీ కూతుర్ని తప్ప ధర్మం కోసం కానీ అర్థం కోసం కానీ కోరిక కోసం కానీ మోక్షం కోసం కానీ విడుదల చేసుకున్నటువంటి ఒక వాగ్దానం. ఆ వాగ్దానానికి బలం ఉండడం కోసం కన్యను దానం చేసినాడు కనుక ఆ దానం కలికాలంలో ఉండదు కనుక కన్యాదానము గొప్పదిగా మనకు పెద్దలు చెప్తారు. వచ్చినటువంటి అభ్యర్థులను ఇక్కడ అర్చక స్వామి రోహిత్ శర్మ గారు
కాలుతో కూడా మరి వాసనలు వెదజల్లుతుంది. అలాంటి చక్కటి గుణాన్ని కలిగినటువంటి మహానాయకుణ్ణి మన జగిత్యాల పట్టణానికి ఇచ్చినటువంటి ఆ పరమశివుణ్ణి నేను ప్రార్థిస్తూ ఇక్కడ ఆశీర్వదించుకుంటున్నాం. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంలో.
ఓం ధ్రువం
ते राजा तस्मै देवारिब्रुवन् అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽस्तु.
శంకర భగవానికి. కార్యక్రమానికి మరి దాతలుగా ఉండి ఆలయ కమిటీని ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్క దాతకి పేరు పేరున మరి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నా. మరి ఇక్కడున్న ప్రతి ఒక్క భక్తులు కూడా కళ్యాణ టికెట్ యొక్క రుసుము చెల్లించి ఆ విధంగా కూడా మీరంతా కూడా దాతలుగా ఉన్నారు. మీ అందరికీ కూడా ఆ పరమశివుని కార్యక్రమ నిర్వహణకు మరి చక్కటి మార్గాన్ని చూపించినటువంటి మరి
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. బోలా శంకర భగవాన్ की, బోలా శంకర భగవాన్ की, బోలా శంకర భగవాన్ की జై.
ఇప్పటి వరకు కళ్యాణ ఎవరైతే
నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, విభూ పేరు గుచ్చు సిగ్గుపడే.
పుష్పం వేదావాన్ ప్రజావాన్ భవతి య ఏవం వేద
మంగళం భగవాన్ మంగళం
గోవింద.
ఓం భూర్భువస్సువః తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో
శాంతిం ప్రయచ్చ మే.
దక్షిణాం సమర్పయామి. మంగళనీరాజనదీపం సంహారం చ విరాజం చ నిరతిశయానందరూప నిత్యమంగళం జయ భూతనాథ మంత్రకూటపురజనాశ్రితాయ గౌతమీ తీరవాస కలయ మంగళం జయ రాజలింగ విగ్రహాయ రత్నఖచితభూషితాయ రామలాయ రమ్యమంగళం జయ పాదగుణశోభితాయ దుష్టదానవాంతకాయ శిష్టమంగళం జయ పరమహంస సారంగపాణయే దిగంబరాయ నిరతిశయ నివారణాయ మాం పాహి మంగళం. హర భయ నివారణాయ మాం పాహి మంగళం. శివ.